శ్రావణ మాసంలో ఈ రాశుల వారికి అన్ని శుభయోగాలే. మేషరాశి. ఏ రాశికైనా తృతీయ స్థానం అత్యంత బలహీనమైన రాశి. ఈ రాశిలో గురు శుక్రుల సంచారం వల్ల ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం తగ్గడం, ప్రయత్న లోపం, అనారోగ్య సమస్యలు పీడించడం, ఆదాయం తగ్గడం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అయితే దుర్గామాతకు పూజ చేయడం లేదా లలిత సహస్రనామం స్తోత్రం పఠనం కానీ చేయడం వల్ల ఈ నెలంతా నల్లేరు కాయల మీద బండిలా సాగిపోయే అవకాశం ఉంది. సమస్యలు తగ్గడంతో పాటు మనసులోని కోరికలు నెరవేరుతాయి. కర్కాటక రాశి. ఈ రాశికి వ్యయస్థానంలో గురు శుక్రుల సంచారం వల్ల శ్రావణ మాసమంతా ఖర్చులు, సమస్యలు, శ్రమ తిప్పట, అనారోగ్యాలతో గడిచిపోయే అవకాశం ఉంది. వీటి నుంచి బయటపడాలన్న పక్షంలో శివార్చన చేయడం చాలా మంచిది. దీనివల్ల వృత్తి ఉద్యోగాలతో పాటు కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఉపయోగ ఖర్చులు, లాభదాయక పెట్టుబడులు పెరుగుతాయి. ఆశించిన పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. తరచూ దుర్గాదేవిని పూజించడం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానంలో ఈ రెండు శుభగ్రహాల సంచారం ఈ రాశి వారికి ఏ విధంగానూ మేలు చేసే అవకాశం ఉండదు. ధన నష్టం ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. శ్రమకు తగ్గ ఫలితం లభించకపోవచ్చు. ఆదాయ వృత్తి ప్రయత్నాలు ఒక పట్టణ ఆశించిన ఫలితాలను ఇవ్వవు. కుటుంబంలో సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఈ సమస్యలకు పరిహారం తరచూ ఆదిత్య హృదయం చదువుకోవడం మంచిది. సమస్యల పరిష్కారంతో పాటు ధనయోగాలు కూడా కలుగుతాయి. మకర రాశి. ఈ రాశికి షష్ఠ స్థానంలో గురు శుక్ర అంటే శుక్రుల సంచారం వల్ల శ్రావణ మాసం అంతా ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు, పోటీదారుల బెడద, ధన నష్టం వంటి ఇబ్బందులతో గడిచిపోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కూడా ప్రభావం తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ రాశి వారు తరచూ శివార్చన చేయడం లేదా గణపతిని అర్చించడం వల్ల ఆదాయం పెరిగే వ్యక్తిగత ఆర్థిక సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా పుణ్యక్షేత్రాలను, గడువులను సందర్శించే అవకాశం ఉంది. మీనరాశి. ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో శుక్ర గురువులు కలవడం వల్ల కుటుంబం, వ్యక్తిగత సమస్యల వల్ల మనశ్శాంతి తగ్గుతుంది. విపరీతమైన మానసిక ఒత్తిడి ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు తగ్గుతాయి. ఉద్యోగంలో పనిభారం ఎక్కువ ఉంటుంది. ఈ సమస్యలతో శ్రావణమాసం వృధా కాకుండా ఉండాలన్న పక్షంలో ఈ రాశి వారు తరచు పార్వతీ పరమేశ్వరును స్తుతించడం చాలా మంచిది. ఈ సమస్యల నుంచి బయటపడడంతో పాటు ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది.